హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు అయితే వంకాయ ఫ్రై నా స్టైల్లో సింపుల్గా చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, వంకాయలు అయితే ఇట్లా సగం కట్ చేసి 4 కట్లు పెట్టుకొని ఉంచాలి ఫ్రెండ్స్. మధ్యలో కట్ చేసి ఉప్పు వాటర్లో నానబెట్టుకున్నా, అంటే ఎందుకంటే కలర్ చేంజ్ కానీకి కోసం. ఇదేమో వెల్లుల్లి, కారం, ఉప్పు వేసి మిక్సీ పట్టిన ఫ్రెండ్స్. కొబ్బరి పొడి, సింపుల్ మసాలా ఫ్రెండ్స్. అసలు ఫ్రైకి అయితే ఇది నెంబర్ 1 ఉంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎట్లా చేస్తానో చూడండి, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుందాం ఫ్రెండ్స్. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుందాం, కడాయి. దీంట్లోకైతే ఒక పావు వరకు నూనె వేద్దాం. ఆయిల్ తక్కువ చేయాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ తక్కువ పోస్తున్నా. ఇది కొంచెం వేడైనాక జీలకర్ర వేద్దాం ఫ్రెండ్స్. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. జీలకర్ర అయితే వేగింది ఫ్రెండ్స్, చూద్దామా. వంకాయలు వేసుకుందాం ఇప్పుడు. మూత పెట్టుకొని మగ్గనిద్దాం ఫ్రెండ్స్, దగ్గరికి కావాలి. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి అయితే మధ్యలో తీసి చూద్దాము మగ్గిందా లేదనేది. ఇంకా కొంచెం మగ్గాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇందులో పసుపు వేసుకున్నాము కొంచెం. కలుపుదాం ఫ్రెండ్స్ మంచిగా.
కొద్దిసేపు మూత పెడదాం ఫ్రెండ్స్, మగ్గనిద్దాం బాగా. ఇందులో కొంచెం లైట్గా ఉప్పు వేసుకుందాం ఫ్రెండ్స్. ఇందాక మిక్సీలో ఆల్రెడీ వేసిన కానీ మసాలాలో కొంచెం వేసుకుందాం. ఇప్పుడైతే మనం ప్రిపేర్ చేసిన మసాలా వేసుకుందాం ఫ్రెండ్స్. దగ్గరికి అయ్యింది చూడండి ఫ్రెండ్స్. మంచిగా కలుపుకుందాం ఫ్రెండ్స్. దగ్గర కలుపుకోవాలి ఫ్రెండ్స్, మొత్తం ముక్కలు పట్టేటట్టు. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాం మూత పెట్టి.